అందరూ మోసం చేశాడు బలిచక్రవర్తిని అంటుంటే శ్రీ మహావిష్ణువు అన్నారు, ఎవ్వని కరుణింప నిశ్చయించితివా నీ అఖిల విత్తంబునే నపహరింతు. నేను వాణ్ణి పాడు చేయలేదయా, మీరందరూ పాడు చేశారనుకుంటున్నారు. నేను పెట్టే పెద్ద పరీక్ష ఏమిటంటే ఎవరిని రక్షించాలనుకుంటానో వాడివన్నీ కూడా నేను పుచ్చుకుందాం అనుకుంటాను. వాడు ప్రీతితో ఇచ్చేస్తాడో ఇవ్వడో చూస్తాను. నెగ్గాడు పరీక్షలో. ఆయన్ని నేను పాడు చేయడం ఏమిటి, మీరు అనుకుంటున్నారు నేను పాడు చెయ్యను. సావర్ణి మనువువేళకు దేవేంద్రుండగు నితడు దేవతలకు దుర్భాసితమగు నాచోటికి రావింతును వందు మీద రక్షింతుదయన్. ఇంద్రుడి రాజ్యం ఇంద్రుడికి ఇచ్చేయాలి కాబట్టి అదితికి మాటిచ్చాను కాబట్టి రాజ్యం పుచ్చుకున్నాను. యుద్ధం చెయ్యలేదు, చంపలేదు. ప్రహ్లాదుడి మనవడు, ఎందుకు చంపుతాను? ఈ రాజ్యాన్ని ఇంద్రుడికి ఇచ్చేస్తున్నాను. సుతల లోకాన్ని బలిచక్రవర్తికి ఇస్తున్నాను. నా సుదర్శన చక్రం నిరంతరం ఆయన పక్కన నిలబడి ఉంటుంది. ఆయన మీద 10 దిక్కుల నుండి ఆజ్ఞ కూడా ఉండదు. ఎవరైనా ఆయనకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే నా చక్రం వాళ్ళని సంహరిస్తుంది. సావర్ణి మనువు వేళ వచ్చినప్పుడు నేనే అతన్ని ఇంద్ర పదవిలో కూర్చోపెడతాను. తదనంతరము చూడడానికి కూడా సాధ్యం కానటువంటి వైకుంఠ పదానికి రప్పించి మోక్ష పదవినిచ్చి నాలో ఐక్యం చేసుకుంటాను. అంత గొప్ప పదవినివ్వాలనుకున్నాను తప్ప ఆయన్ని మోసం చెయ్యాలని నేను అనుకోలేదని సుతల లోకానికి వెళ్ళమని చెప్పాడు. ఎవరు ఈ వామనమూర్తి యొక్క కథని, శ్రీ మహావిష్ణువు యొక్క అద్భుతమైన చారిత్రాన్ని, ఆయన యొక్క దయని, ఆయన దానం పుచ్చుకున్న ఘట్టాన్ని, ఇంద్రుడికి రాజ్యం ఇచ్చిన ఘట్టాన్ని, ఉపేంద్రుడు అని పేరు పెట్టుకుని ఇటువంటి తమ్ముళ్ళుంటే అన్నలు ఎందుకు ఐశ్వర్యవంతులు కారు అన్నారు. అటువంటి బలిచక్రవర్తి యొక్క విశేషాన్ని, వామనమూర్తి యొక్క వైభవాన్ని చెవులు ఒగ్గి భక్తి తత్పరతతో ఎవరు వింటున్నారో వాళ్ళందరికీ కూడా వామనమూర్తి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహము కలిగి, విశేషమైన ఐశ్వర్యము సంపత్తి కలిగి వాటికి వచ్చేటటువంటి భంగపాటు తొలగిపోయి మోక్షమునకు అధికారిగా వామనమూర్తి నిర్ణయింపబడ్డారు కనుక అంత్యమునందు వాళ్ళు మోక్ష పదవిని పొందుతారు అని చెప్పి ఫలశ్రుతిని ఈ వామనమూర్తి ఘట్టానికి చెప్పారు.